హాయ్ అండి, welcome back to our channel. నేను ఈరోజు చూపించబోతున్న రెసిపీ అదే అండి, రాయలసీమ స్పెషల్ వంకాయ pullagura. చాలా బాగుంటుందండి వంకాయ pullagura. నిజంగా నాకు తెలిసిన ఆల్మోస్ట్ పుల్లగూరల్లో నేను మొదటి డిష్ వంకాయలతో చేయిస్తాను. ఇంకా 2-3 రకాలు రాబోయే వీడియోస్లో పెడతానండి మీకోసము. నిజంగా చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడూ ఒకటే రుచి కాకుండా పప్పు, రసము, చట్నీలు, నాన్ వెజ్ కాకుండా ఇలా కొత్తగా pullagura ట్రై చేయండి వంకాయలతో. వంకాయలు హాఫ్ కేజీ తీసుకొని ఇలాగా 4 స్లైస్గా కడుక్కొని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత 6 టమాటాలు వేయండి. అలాగే పచ్చిమిర్చి ఒక 20 వేయండి. 2 పెద్ద సైజు ఆనియన్ వేయాలండి. ఇలా కట్ చేసుకున్నవన్నీ మొదటగా ఒక కుక్కర్ తీసుకొని అందులో 1.5 గరిటె ఆయిల్ వేసి, పోపు అవసరం లేదండి, ఇలాగే పెట్టేసుకొని మనం మెదుపుకోవచ్చు. నేను జీలకర్ర వేస్తున్నాను, ఆవాలు వేయడం లేదు. ఇలా వేసిన తర్వాత కట్మిర్చి, అలాగే ఉల్లిపాయలు, పచ్చికరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా వేగిన తర్వాత ఇలాగా టమాటా ముక్కల్ని కానీ వేయించుకోవాలి. బాగా మగ్గిపోవాలండి ఈ ఆయిల్లోనే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ఇలా మగ్గిన తర్వాత వంకాయ ముక్కలన్నిటినీ ఇందులో వేసేయండి. వేసిన వెంటనే ఉప్పు వేయండి ఫ్రెండ్స్, లేకపోతే వంకాయ ముక్కలు చేదొస్తాయి కాబట్టి. ఇలా వేసి హాఫ్ గెరిటంతా, హాఫ్ టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకొని 2 విజిల్స్ పెట్టి మెత్త పన్నాక ముక్కంతా మెదుపుకొనండి పప్పు గిత్తి తీసుకొని. అంతే, ఎమ్మి ఎమ్మి ఎంతో టేస్టీ అయిన రాయలసీమ స్పెషల్ వంకాయ pullagura రెడీ అయిపోయిందండి. నిజంగా చాలా బాగుంటుంది, రైస్ లేకి చాలా బాగుంటుందండి. మంచి కాంబినేషను. ఎప్పుడు ఒకేలాగా చేసుకుండా ఇలా చేసుకొని మీ ఫ్రెండ్స్కి, మీ ఇంటిల్ల పాతికి పెట్టండి. మీకు నచ్చినట్లయితే నా వీడియోలన్నింటినీ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.